Good morning to all. నా పేరు వెంకట కుమార్ అండి. నేను వెస్ట్ గోదావరి నుంచి వచ్చాను. నాకు ఇది MMBG అనేది వాట్సాప్ గ్రూప్ ద్వారా వచ్చిందండి. అసలు అది ఇక్కడ ఏమొచ్చిందంటే రెండో తరగతి విద్యార్థులకే పదో తరగతి టెక్స్ట్ బుక్స్ చాలా సులభంగా నేర్పిస్తుందని చెప్పారు. అసలు అది ఎలా జరిగిద్దని తెలుసుకుందామని ఒకటి వచ్చాను. ఇంకేంటంటే వారం రోజుల్లోనే మీకు తెలుగు, english, ఇంకా మ్యాథ్స్, క్యూబ్స్ ఇవన్నీ కూడా నేర్పిస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను తెలుగు ఎలా మాట్లాడాలి అది నేర్చుకున్నాను. తర్వాత ఫోర్ స్టెప్స్ మెథడ్ అని చాలా సులభంగా నేర్పిస్తున్నారు సార్ ద్వారా. ఇంకేంటంటే మనకి ఫర్దర్గా అసలు తెలుగు చదవడం రాని వాళ్ళకి కూడా ఈ ఫోర్ స్టెప్స్ మెథడ్ ఉపయోగించడం వల్ల అసలు ఎలా చదవాలి ఏంటనేది ఉపయోగపడుతుంది. ప్లస్ english కూడా చాలా ఈజీ వేలో, అసలు ఇప్పటివరకు మనకు english రాదని భయపడే వాళ్ళు కూడా ఈ english చదవడం అనేది చాలా సులభంగా నేర్చుకోగలుగుతున్నారు. ఇంకేంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము నేర్చుకుంది క్యూబ్స్ అండి. క్యూబ్స్ నేర్చుకున్నాం, ఇంకా వేమన పద్యాలు నేర్చుకున్నాం. ఇంకేంటంటే మాకు స్పోకెన్ ఇది english ఎలా మాట్లాడేది ఇవన్నీ కూడా నేర్చుకున్నాం. ఇక్కడ రావటం వల్ల ఇంకేంటంటే చాలా ఫర్ ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం ఎలా మాట్లాడాలి, ఎలా చదవాలి అవన్నీ కూడా చాలా సులభంగా అనేది నేర్చుకోవడం జరిగింది. ఇటువంటి అవకాశం కల్పించిన భాస్కర్ రాజు గారికి thanks చెప్పుకుంటున్నాను.